తెలంగాణలో అరాచక శక్తులు రాజ్యమేలుతున్నాయని అన్నారు బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. సీఎం రేవంత్ రెడ్డి ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నారని ఆరోపించారు. మాజీ మంత్రి హరీష్ రావుపై కక్షగట్టి చక్రధర్ గౌడ్తో అక్రమ కేసులు పెట్టించారని అన్నారు. ముఖ్యమంత్రి డైరెక్షన్లోనే అక్రమ కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో హరీష్ రావు పేరు చెప్పాలని వంశీని చిత్రహింసలకు గురిచేశారని ఆరోపించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తాము ఎన్నికల ఫిర్యాదు చేసినా ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కావటం లేదన్నారు.
అరాచక శక్తులు రాజ్యమేలుతున్నాయి. 6 గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలందరి మీద కూడా మత్తుమందు చల్లి వాళ్ళందరి ఓట్లు దండుకొని 7వ గ్యారంటీగా ప్రజాకర్షక పాలన ఇస్తాను అని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు ప్రజా వ్యతిరేక పాలన, ప్రజల మీద ప్రతీకార పాలన, తెలంగాణ ప్రజల మీద విద్వేషపూరిత కక్షగట్టి పాలిస్తున్న తీరు మీదనే ఈరోజు మరి మేము మాట్లాడదలుచుకున్నాం. మొట్టమొదట నేను రేవంత్ రెడ్డి గారికి ఒక్కటే వార్నింగ్ ఇస్తున్నా. రేవంత్ రెడ్డి, నువ్వు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని కవ్వింపు చర్యలకు పాల్పడ్డా, నువ్వు ఎంత నీచ స్థాయికి దిగజారినా, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మిగతా అందరూ భారత రాష్ట్ర సమితి నాయకులందరూ కూడా తెలంగాణ ప్రజల పక్షాన్నే ఉంటారు. మీరు జైలుకు పంపించినా, ఉరికంబం ఎక్కించినా, ఇంకా ఏం చేసినా ఎంతోమంది పోలీస్ అధికారులను మీకు పావులుగా వాడుకొని కొంతమంది అత్యుత్సాహం చూపిస్తున్నారు. తెలంగాణలో అరాచక శక్తులు రాజ్యమేలుతున్నాయి. 6 గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలందరి మీద కూడా మత్తుమందు చల్లి వాళ్ళందరి ఓట్లు